నేను ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ అని ఇంకొక యాక్టివిటీ కూడా పెట్టాను. ఇదేంటంటే మనలో ఉన్న ఉపాధి దొరకని లేదంటే ఉపాధి దొరికిన వ్యాపారం మీద ఇంట్రెస్ట్ ఉన్న ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాజెక్ట్ మెంటరింగ్ ఇస్తూ వాళ్ళకి ప్రాజెక్ట్ సంబంధించిన యాక్టివిటీ అంతా చేసుకుంటూ వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అందేలాగా నేషనలైజ్డ్ బ్యాంక్స్ ద్వారా వాళ్ళకి పిఎంఈజీపీ ద్వారానో, స్టాండప్ ఇండియా ద్వారానో, లేదంటే ముద్రా లోన్స్ ఈ యంగ్ ఆంటర్ప్రీనర్స్ కల్పించడం. ఇది కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా సంబంధించి జాబ్ సెక్యూరిటీ ఉండేటట్టుగా, వాళ్ళకి టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్ అందేటట్టుగా, మరియు వాళ్ళ సర్వీస్ అకౌంటబుల్ అయ్యేటట్టుగా వాళ్ళ వాయిస్ నా వాయిస్గా కౌన్సిల్ లోపల బయట కూడా చెప్తానని చెప్పాను. ఇంకొకటి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఒక ఇండివిజువల్, ఒక ఇండిపెండెంట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను స్పెషల్గా వాళ్ళకి ఏ ప్రామిస్ ఇచ్చినా అదొక ఫేక్ ప్రామిస్ అవుతుంది. నా వయసు ముప్పై నాలుగు, నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఏ ప్రామిస్లు కూడా నేను ఇయ్యట్లే. కానీ మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క ఉద్యోగ సంస్థలు లేదంటే ఉపాధ్యాయ ఆ సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలతో కలిపి నడుస్తానని బేషరతుగా వాళ్ళ వాళ్ళ ఫైట్లో నా ఫైట్ భాగంగా చేసుకుని అవి కూడా నేను కౌన్సిల్లో మాట్లాడతానని చెప్తాను. అదే కాకుండా ఇంక ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నా మేనిఫెస్టోలో ఏంటంటే విద్యార్థి స్కాలర్షిప్స్. విద్యార్థులకి సకాలంలో స్కాలర్షిప్స్ అందజేయడం వల్ల అందజేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు టైంకి మూడు ప్రభుత్వాలు, రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయిన ప్రభుత్వం కానీ, రెండు వేల ఇరవై నాలుగులో దిగిపోయిన ప్రభుత్వం కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం కానీ, మూడు ప్రభుత్వాలు కూడా విద్యార్థి స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజెస్కి మూడున్నర సంవత్సరాల స్కాలర్షిప్స్ పెండింగ్ ఉండిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో కాలేజీకి వెళ్ళే స్టూడెంట్ని వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నువ్వేదైనా చేయి, నువ్వు డబ్బులు కట్-, పట్-, కట్టి సర్టిఫికేట్ పట్టుకెళ్ళంటున్నారు. దానివల్ల ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ స్టూడెంట్స్ ఆ సర్టిఫికేట్లు తీసుకోలేక ఆ సర్టిఫికేట్లు కాలేజీని వదిలేసి ఏదో చిన్న చితకా పని చేసుకునే పరిస్థితి. కాబట్టి డెఫినెట్.